ఒక పేదవాడి ఇంట్లో పండగ చేసినటువంటి ఒక పండగ సాయన్న పేరు రంగారెడ్డి జిల్లాకే సరిపోద్దా? ప్రపంచవ్యాప్తంగా విమానాలు ఒక 40 కిలోమీటర్ల దూరం ఉంది శంషాబాద్ ఎయిర్పోర్ట్కి సాయన్న ఊరికి, 35 ఉంది అడ్డ రోడ్లో. రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ పేరు తీసి పండగ సాయన్న ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ పెడితే ఒక్కొక్క విమానం దిగినోడు వాడు దిగంగానే భుజం మీద తుపాకీ గుండ్లేసుకొని పండగ సాయన్న ఉంటాడు ఆడ. ఎవరు అంటే ఇగో ఇదిరా సంగతి పండగ సాయన్న. అలాంటి పండగ సాయన్న ఏనాడో జేఏసీ పెట్టిండు, మనం పెట్టడం కాదు. ఇవాళ అన్ని కులాలను కలుపుకొని పోరాడాడు. ఆయన గురించి కథలు చెప్పారు చాలా మంది, కిన్నెర వాయిద్యం మీద నుంచి చెప్పారు, అనేక వాయిద్యాలు.